R G R nine news కి స్వాగతం.
పగిలింది.
ఏ కాదు, అది అర్ధం సిలిండర్ ఇది.
వీధిలో ఫస్ట్గా చిన్నగా మంటలు అయితే గిన చిన్నగా మంటలు చెలరేగినాయన. ఇక్కడ వీళ్ళు చెలరేగే లోపు వీళ్ళు తెలియదు, వీళ్ళు బయట ఉన్నారు, పనులకు పోయి వచ్చేటోళ్ళు కాబట్టి వీళ్ళు కూలి పనికి పోయి వచ్చే లోపు కొద్దిగా మంటలు అయితే గిన పెరిగిపోయినాయి. ఆ పె పెరిగిపోయే లోపల సిలిండర్లు ఉన్నాయని వీళ్ళు భయపడి ఏం చేసినారు, బయటకు వచ్చేస్తారు అందరూ. భయ భయపడి బయటకు వచ్చేసే లోపు ఒక గుడిసెలో అయితే గిన ఫస్ట్ సిలిండర్ పేలిపోయింది. ఆ శబ్దాలు అయితే మన ఇల్లు పక్కన ఉంది, ఒక సిలిండర్ పేలింది. పది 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 పదహైదు ఆ టైంలో పేలింది ఒకటి, పదిన్నరకు అట్లా పేలిపోయింది. ఇంకొకటి ఇంకా రెండు మూడు సిలిండర్లు ఉన్నాయి ఇక్కడ. రెండు గుడిసెలు అయితే గిన ధ్వంసం అయిపోయినాయి.
సిలిండర్లు ఎన్ని పేలినాయి?
సిలిండర్లు అయితే రెండు పేలినాయి. అదైతే మేము చూసినాం, కళ్ళారా చూసినాము. సో మొత్తం ఎక్కడైతే గిన మొత్తం నష్టం, పూర్తిగా నష్టం.
ఇంట్లో ఇంట్లో వాళ్ళకి ఏమైనా అయిందా?
ఏమైనా విలువైన వస్తువులు
ఇంట్లో వాళ్ళకి మనుషులకి అయితే ఎవ్వరికి ఏం జరగలేదు, ఎందుకంటే అది మా వీళ్ళ అదృష్టం. ఇంకా
మీ పేరు?
నా పేరు జయరామ్, గణేష్ సర్కిల్ వాసి.
ఏమైనా ఏమైనా డబ్బులు ఏమైనా పోయినా?
వేస్తున్నాం అనగా మా తమ్ముడే ఇచ్చింది. మా డబ్బులు ఉండే పెట్టుకుని ఒక యాభై వేలు నేను వడ్డీకి తెచ్చుకుని ఇంట్లో ఒక ముప్పై వేలు ఉండే,
ఎంత పెట్టుకుని డబ్బులమ్మ?
ఇప్పుడు మొత్తం డబ్బులు ఎంత?
ఎనభై వేలు అట్లా ఉంటాయి.
బంగారు గింగారు ఏమైనా ఉన్నాయా?
బంగారుగానే ఉండే, కమ్ములు చైనాలో అన్నీ ఉన్నాయి.
ఎంత?
వీళ్ళు రోజువారీ కూలిగా రోజు పోయినట్లుగా కూలి పని పోతారన్న.
ఊకే బీగాలు వేసుకున్నారు, అంతా ఏం లేదు.
ఈ రోజు కరెంట్ షార్ట్ కరెంట్ షార్ట్ కొట్టడం వల్లనే అనకాసి అనిపిస్తూ ఉంది. ఎందుకంటే కనుక వాళ్ళు ఏదైనా ముందు జాగ్రత్తగానే సిలిండర్ కూడా ఆఫ్ చేసుకేసే పోతారు. అది కరెంట్ షార్ట్ కావడంతో చిన్నగా మంటలు చేరి లెక్కసి మొత్తం ఆ ఫస్ట్ ఒక కొట్టం కట్టుకున్నది గంగమ్మ అనే ఆమె కొట్టంకి, తర్వాత పక్కనే ఉండడంతో ఇంకో కొట్టం కూడా అంటుకుని రెండు సిలిండర్లు పేలినాయి. వీళ్ళు ఈమె భర్త కూడా చనిపోయి ఒక వన్ ఇయర్ అయింది. వెనక ముందు ఎవరు లేరు.
ఆ, ఇవన్నీ దృష్టిలో పెట్టుకునేసి అందరూ తోచిన సాయం ఆమె కూడా అందించారు.